గత కాలంగా రెండు రాష్ట్రాలలో పనిచేస్తున్న రెండు పీడీఎస్యు విప్లవ విద్యార్థి సంఘాల ఖమ్మం కేంద్రంగా సభలో ఒకటవుతున్నాయని PDSU రాష్ట్ర అధ్యక్షులు మహేష్ అన్నారు. రెండు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేడు మరింతగా విద్యారంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని, నరేంద్ర మోడీ ప్రభుత్వం తన ఫాసిస్టు పాలనను నెలకొల్పుకునేందుకు కావలసినంత భూమికను ఏర్పాటు చేసుకుంటున్నాడని ఆరోపించారు. అందులో భాగంగానే నూతన జాతీయ విద్యా విధానం 2020, నూతన బోధన విధానం 2022 తీసుకొచ్చారన్నారు. యూజీసీ నియమ నిబంధనలను మారుస్తూ దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిష్టాత్మక యూనివర్సిటీలను, రీసెర్చ్ సెంటర్లను కాషాయీకరిస్తున్నారని ధ్వజమెత్తారు. దేశంలో సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అంతరాలు పెరిగిపోతున్న వాటిని పట్టించుకోకుండా దేశ ప్రజలను కులం పేరుతో, మతం పేరుతో విభజించి తన పరిపాలన కొనసాగిస్తున్నాడని మండిపడ్డారు. కార్పొరేటర్ కావలసిన చట్టాలను తీసుకొస్తున్నారని, దేశ ప్రజలపై నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారని అన్నారు. బాధ్యతలు గల విప్లవ విద్యార్థులుగా ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన తక్షణ అవసరం నేడు ఉందని, దానికి ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలని పిలుపునిచ్చారు.
నా పేరు కొడపంగి నాగరాజు, PDSU Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దాదాపు ఒక 11 సంవత్సరాల నుంచి ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో రెండు పీడిఎస్లుగా చాలా బలమైనటువంటి విప్లవ విద్యార్థి సంఘంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నా ఉంది. అదేవిధంగా ఈ రోజు నుంచి రెండు పీడిఎస్లు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఈ యొక్క తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ యొక్క రెండు పీడిఎస్లు విలీన సభను ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఈరోజు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు జార్జ్ రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, కోలాశంకర్, రమణయ్య, సాంబయ్య లాంటి ఎందరో విద్యార్థి రత్నాలు తమ ఆత్మ బలిదానాలు చేసుకొని ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తు కోసం, సమానమైనటువంటి హక్కుల కోసం, అదేవిధంగా సమానమైనటువంటి విద్య కోసం ఈరోజు పోరాటాలు నిర్వహించి తమ ప్రాణాలను అర్పించినటువంటి చరిత్ర ఈ యొక్క పీడిఎస్ విద్యార్థి సంఘానికి ఉంది. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కూడా ఏ ఒక్క విద్యార్థి సంఘానికి కూడా లేనటువంటి అమరవీరులు ఓన్లీ ఒక పీడిఎస్ విద్యార్థి సంఘానికే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రధానంగా ఈ యొక్క ఖమ్మం జిల్లా అంటే ఖమ్మం జిల్లాకు చాలా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. విప్లవాలకు పట్టుకొమ్మైనటువంటి ఖమ్మం జిల్లాలో ఇది ఒక చారిత్రకమైనటువంటి సభను నిర్వహించుకోబోతున్నాం. ఈ సందర్భంగా రెండు పీడిఎస్ విలీన సభను ఈరోజు నిర్వహించుకోబోతున్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థులకు వ్యతిరేకంగా విధానాలు తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా యూనివర్సిటీలను ప్రైవేటైజేషన్ చేసి ఉన్నత విద్యను ఈరోజు విద్యార్థులకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతుంది. అది యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఈరోజు ఫెలోషిప్స్ రావాల్సినటువంటి ఆర్జీఎన్ఎఫ్ లాంటి ఫెలోషిప్లు ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 10 సంవత్సరాల కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు కూడా ఫెలోషిప్స్ ఇవ్వకుండా కూడా విద్యకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొచ్చి, ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొచ్చి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు కూడా విద్యను దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోయింది. ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థులు ఉపాధి లేక రోడ్లపైన తిరుగుతున్నటువంటి పరిస్థితి మన ముందు కొనసాగుతుంది. అది డిగ్రీ అయిపోయినటువంటి విద్యార్థులు కావచ్చు, పీజీ అయిపోయినటువంటి విద్యార్థులు కావచ్చు, ఇంజనీరింగ్ అయిపోయినటువంటి విద్యార్థులు కూడా ఈరోజు ఉపాధి లేక రోడ్లపైన తిరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రజాపాలన అని చెప్పేసి మా పార్టీ అధికారంలోకి వస్తే మీ ఉద్యోగాల అవకాశం కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఇది ప్రజాపాలన అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాదాపు 12 ఏళ్ల కాలం పూర్తయినప్పుడు కూడా విద్యార్థులకు కావాల్సినటువంటి హక్కులను ఇవ్వలే, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా ఈరోజు విద్యార్థులను నానా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి యొక్క తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. అదేవిధంగా మతం పేరుతోటి, కులం పేరుతోటి ఈరోజు బీజేపీ ప్రభుత్వం మతోన్మాదాన్ని ఈరోజు పాఠ్య పుస్తకాల్లో చొప్పించి విద్యార్థుల యొక్క మైండ్లను ఖరాబ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఒక ప్రత్యేక సందర్భంలో రెండు పీడిఎస్ విద్యార్థి సంఘాలు ఈరోజు విలీన సభ నిర్వహించుకొని భవిష్యత్తులో ఒక బలమైనటువంటి విప్లవ విద్యార్థి సంఘాన్ని నిర్మిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇన్ని సంవత్సరాలుగా రెండు విడివిడి పాయలుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఇలా ఉద్యమిస్తున్నటువంటి రెండు PDSU రాష్ట్ర కార్యవర్గాలు ఈరోజు ఖమ్మం అంబేద్కర్ భవన్లో జరగబోయేటువంటి విలీన సభతోని ఈరోజు ఐక్యంగా భవిష్యత్తులో ముందుకు నడవనున్నాయి. దీనిలో భాగంగానే ఇవాళ జార్జ్ రెడ్డి స్థాపించినటువంటి బిగిపిడికిల జెండా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఇవాళ దేశవ్యాప్తంగా కూడా విద్యారంగ సంస్కరణల మీద, వాళ్ళ విద్యార్థి వ్యతిరేక విధానాల మీద అలుపెరగని పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సమసమాజ స్థాపన కోసం, నూతన ప్రజాస్వామిక విప్లవం సాధించడం కోసం ఇవాళ విద్యార్థి రంగంగా PDSU సుదీర్ఘకాలంగా అనేక రకాల త్యాగాలు చేసింది. ఆ త్యాగాల ఒరవడితోనే ఇవాళ భవిష్యత్తులో ఇవాళ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ఇవాళ మోడీ నాయకత్వంలో కానీ
ఉంది. నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలని, రీసెర్చ్ సెంటర్లని కాషాయీకరించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థులకి చెప్పే బోధనలో మొత్తం కూడా కాషాయీకరణని మొత్తం కూడా నింపుతున్న ఒక పరిస్థితి మనం కనపడతా ఉంది. ఈరోజు జ్యోతిష్యాన్ని, అదేవిధంగా బాణామతిని మూఢనమ్మకాలు చెప్పిస్తూ మొత్తం శాస్త్ర సాంకేతిక రంగాల్లో గత 100 సంవత్సరాలుగా భారతదేశం సాధించినటువంటి పురోగతిని మొత్తం కూడా వెనక్కి కొట్టే విధంగా మోడీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి ఇంకా విద్య దూరం అవుతున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు మారినా కూడా వాళ్ళ పాలక విధానాలు మారకపోవడం వల్ల విద్య, వైద్యం, ఉపాధి రంగాలు మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి దూరం అవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి జార్జి రెడ్డి, జంపాల చంద్రశేఖర ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్, రంగవల్లి, రమణయ్య, శ్రీలత, స్నేహలత లాంటి విద్యార్థి అమరవీరులందరూ ఈ వాళ్ళ రక్త తర్పణతోని ఈ బిగిపిడికల జెండాని ఇచ్చారు. వారి ఆశయ సాధన కోసం పనిచేయడం కోసం ఈరోజు ఖమ్మం కేంద్రంగా చారిత్రాత్మకమైనటువంటి సభతోని ఐక్యమవుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకైనా ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికైనా మీరు విద్యని, ఉపాధిని, అదేవిధంగా వైద్య అవకాశాలని పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థికి దగ్గర చేయండి. ఇంకా మీ విధానాలు మార్చుకోండి, ప్రైవేట్ వ్యక్తులకి కార్పొరేట్ శక్తులకి కొమ్ము కాయడాన్ని మానుకోండి, ప్రభుత్వ విద్యా సంస్థలు మొత్తం కూడా బాగు చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమాలకి ఉద్యమాలకు ముందుకు వస్తారు. ఆ విధంగా పీడిఎస్ పోరాడుతుందని చెప్పేసి భవిష్యత్తులో సమరశీల పోరాటం నిర్వహించడం కోసం ఈ సభ ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.